నా పేరు గావినోళ్ళ శ్రీనివాస్. నేను తెలంగాణ జాగృతి నారాయణపేట జిల్లా అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో రైతులు తీవ్రంగా ఇబ్బంది ఎదుర్కొంటున్న సమస్య యూరియా కొరత. ఈ యూరియా కొరత వలన రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరూ కూడా చాలా ఇబ్బంది ఎదుర్కొంటున్నారు. ఈరోజు ఈ వానాకాలం పంట స్టార్ట్ అయ్యి ఎనభై రోజులు అయినప్పటికీ కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మొద్దు నిద్ర వీడడం లేదు. ఇక్కడ యూరియా కొరత వల్ల రైతులు మళ్ళీ పాత రోజుల్లాగే రోడ్లపై వచ్చి ధర్నాలు చేస్తున్నారు, ఆందోళనలు చేస్తున్నారు, క్యూ లైన్లో నిలబడుతున్నారు, వాళ్ళ యొక్క చెప్పులు లైన్లో పెడుతున్నారు, ఆధార్ కార్డు లైన్లో పెడుతున్నారు. ఈ విధంగా తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటూ చాలా ఇబ్బంది పడుతున్నారు రైతులు. కాబట్టి వెంటనే కాంగ్రెస్ ప్రభుత్వం ఈ యొక్క కొరతను తీర్చాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధినాయకురాలు ప్రియాంక గాంధీ గారు పార్లమెంట్లో ధర్నా చేస్తూ ఇక్కడ యూరియా కొరత తీవ్రంగా ఉంది, ఈ యూరియా కొరత బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రభుత్వాలకు యూరియా ఇస్తున్నారు, మరి ఇక్కడ ఎందుకు ఇవ్వడం లేదని వాళ్ళు ధర్నా చేస్తూ ఉన్నారు. మరి ఇక్కడ తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా మంత్రి మాట్లాడుతున్నారు, మేము ప్రభుత్వానికి విన్నవించుకున్నా కూడా మాకు యూరియా రావడం లేదు అని ఆయన చెప్తా ఉన్నారు. అంటే ఇది ముందస్తు ప్రణాళిక లేకుండా ఈ యొక్క ప్రభుత్వం వ్యవహరిస్తున్నది. కాబట్టి వెంటనే ఈ యొక్క యూరియా కొరత తీర్చాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా గత ఈ ప్రభుత్వానికి వ్యవసాయంపై ఏమాత్రం చిత్తశుద్ధి లేదు. గతంలో పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రెండు నెలల ముందుగానే ఒక ప్రణాళిక వ్యవసాయ శాఖ ద్వారా తయారు చేయించి రైతులందరికీ కూడా అందుబాటులో ఉంచేటటువంటి పరిస్థితి ఉండే. ఈ గజ్వేల్లో ఉన్నటువంటి ఈ యొక్క రాక్ పాయింట్లో ఇరవై ఒక్క వేల నుండి ఇరవై ఎనిమిది వేల మెట్రిక్ టన్నుల యూరియాను సిద్ధంగా ఉంచేది. కానీ ఈ సంవత్సరం ఈ వర్షాకాలం స్టార్ట్ అయ్యి ఎనభై రోజులు అయినప్పటికీ కూడా కేవలం నాలుగు వేల ఎనిమిది వందల యొక్క మెట్రిక్ టన్నుల యూరియాను మాత్రమే సరఫరా చేసినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే ప్రభుత్వం చర్య తీసుకొని తప్పకుండా ఈ రైతులకు ఈ యొక్క యూరియా సరఫరా చేసి ఆదుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే గ్రామాల్లో కూడా మేము తిరుగుతూ ఉన్నాము, గ్రామాల్లో చూస్తూ ఉన్నాం. అక్కడ కృత్రిమంగా బ్లాక్ మార్కెట్ సృష్టించి నలభై కేజీల యూరియాని రెండు వందల నలభై తొమ్మిది రూపాయలకి ఇవ్వాల్సి ఉండగా దళారులు మరియు అక్కడ వ్యాపారులు కూడా కుమ్మక్కై యూరియా ధరను పెంచి రైతులు ఇబ్బంది గురి చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈరోజు ప్రభుత్వం చెప్తా ఉంది, ఈ యొక్క బీజేపీ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం చెప్తా ఉంది, మేము యూరియాని సరఫరా చేసినా కూడా ఇక్కడ ఉన్న ప్రభుత్వం దళారులకు వేరే రాష్ట్రాలకు తరలించిందని, మళ్ళీ కొన్ని ఫ్యాక్టరీలకు కూడా తరలించిందని చెప్పేసి మేము పత్రికల ద్వారా చూస్తున్నాం. ఇటువంటి పనులు చేయడం వల్ల రైతులను ఇబ్బంది పెట్టాల్సినటువంటి అవసరం ఈ ప్రభుత్వానికి ఏమొచ్చింది? కాబట్టి వెంటనే తగిన చర్యలు తీసుకొని రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ యొక్క రైతాంగాన్ని ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అదే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాల్లో రైతులకు ఎటువంటి ఇబ్బంది రాకుండా ఈ యొక్క యూరియా కొరత లేకుండా రైతులను ఆదుకున్నటువంటి సందర్భం తెలంగాణ సమాజం మొత్తం చూసింది. కాబట్టి వెంటనే ఈ చర్యలు కనుక తీసుకుని రైతులను ఆదుకోకపోతే తెలంగాణ జాగృతి తరపున జిల్లా కేంద్రాల్లో, మండల కేంద్రాల్లో మేము తప్పకుండా రైతుల తరపున ధర్నాలు చేయాల్సి ఉంటుంది, రైతుల తరపున పోరాడతామని కూడా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిక జారీ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ యొక్క ప్రభుత్వం ఈ దళారులతో కుమ్మక్కై కృత్రిమ కొరత సృష్టిస్తే రైతుల తరపున తీవ్ర ప్రతిఘటన చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి మేము హెచ్చరిక జారీ చేస్తున్నాం. తెలంగాణ జాగృతి తరపున వెంబడే ఈ యొక్క రైతులకు యూరియాను అందుబాటులో తీసుకొచ్చి వారందరినీ ఈ యొక్క వానాకాలం పంటకు సరైన యూరియా సరఫరా చేసి రాష్ట్ర రైతాంగానికి ఆదుకోవాల్సిందిగా డిమాండ్ చేస్తూ, అదేవిధంగా ఇక్కడ రైతులు కూడా వ్యవసాయ పనులు వదులుకొని వాళ్ళ కూలీ పనులు వదులుకొని ఈ యూరియా కోసం రాత్రి పగలు అనకుండా ఈ యూరియా సెంటర్ల దగ్గర, పిఎస్సిఎస్ కోఆపరేటివ్ సెంటర్ల దగ్గర, డీలర్ దగ్గర వాళ్ళ యొక్క చెప్పుల్ని, ఆధార్ కార్డులను పెట్టి క్యూలో నిలబడుతున్నారు. వాళ్ళందరికీ కూడా ఈ యొక్క సమస్యను తీర్చి వెంటనే యూరియా సరఫరా చేయాల్సిన అవసరం ఉన్నదని మేము తెలంగాణ జాగృతి తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. జై హింద్, జై తెలంగాణ.